ఇక నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్ల కింద అధికారంలోకి వస్తే ఒక 150 హామీలు ఇచ్చినాడు ఆయన. 150 ఒక్కటన్నా అమలు జరిగిందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? ఇంటికి 15 లక్షలు ఇస్తామన్నారు, వచ్చినాయా? అచ్చే దినన్నారు, వచ్చిందా? రైతుల ఇన్కమ్ డబల్ చేస్తామన్నారు, జరిగిందా? అంటే ఏమి జరగలే. నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ వట్టి గ్యాస్ చెప్తారు తప్ప ఏమి చెప్పరు. వాళ్ళ యొక్క ఎజెండాలో, బీజేపీ ఎజెండాలో పేదల బాధలుండయి, పేదల కన్నీళ్లుండయి, పేదల కష్టాలుండయి, ఏది కూడా ఉండదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2000 రూపాయల పెన్షన్ ఇస్తే మీకు 4000 రూపాయలు ఇస్తామన్నారు. 4000 రూపాయలు వస్తున్నాయా? వస్తలేవా? ఇక్కడ మెదక్లో వచ్చినాయట కదా. ఏం మీరు అబద్ధం చెప్తున్నారు? ఎవరికి కూడా రాలేదా? రాలే. అదేవిధంగా ఇంకా చాలా మాటలు చెప్పినారు. నిరుద్యోగ భృతి ఇస్తాం, విద్యార్థులకు 5 లక్షల కార్డు ఇస్తాం, చాలా చెప్పినారు. ఏ ఒక్కటి కూడా అమలు కాలే. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంది? ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో ప్రజలను మోసం చేసి గద్దెకెక్కి మళ్ళా మోసం చేసే పరిస్థితి చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా పెద్ద ప్రమాదం మెదక్లో హల్దీ వాగు బ్రహ్మాండంగా హరీష్ రావు నీటిపారుదల మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని మల్లన్న సాగర్ లింక్ చేసుకున్నాం. హల్దీ వాగు మీద బోలెడన్ని చెక్ డ్యాములు కట్టుకున్నాం. కాళేశ్వరం నీళ్లతో దానికి లింకు కలుపుకున్నాం. ఎప్పుడు కూడా మంజీరా నది ఎండిపోకుండా, హల్దీ వాగు ఎండిపోకుండా మీ పొలాలు పండేటట్టు చేసుకున్నాం. మీ అందరు నేను ఒకటే మాట ప్రార్థిస్తా ఉన్నా, దాన్నంతా కూడా మునుగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పకుండా దాన్ని కాపాడాలి. నరేంద్ర మోడీ ఏమో గోదావరి నదిని తీసుకుపోయి తమిళనాడుకు అప్పచెప్తా అని చెప్తా ఉన్నాడు. కృష్ణా నదిని ఆల్రెడీ తీసుకుపోయి కేఆర్ఎంబికి అప్పచెప్పినారు. మన నదుల నీళ్లు కాపాడుకోవాలన్నా, మన రాష్ట్ర భవిష్యత్తు కాపాడుకోవాలన్నా, ఈ కాంగ్రెస్ గ్యారంటీలు అమలు చేయించాలన్నా, మన యొక్క తెలంగాణ ఆత్మగౌరవం కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థులే గెలవాలి, గెలవాల్సిన అవసరం ఉంది. అది నాకంటే ఎక్కువ మీకు తెలుసు. 9 ఏండ్ల పాటు నేను ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా మన రైతాంగానికి 24 గంటల కరెంట్ ఇచ్చినాం. ఇలా ఎందుకు కరెంటు కోతలు వస్తూ ఉన్నాయి? దేనికోసం వస్తూ ఉంది? వీళ్ళు కొత్తగా చేయాల్సిందేం లేదు, వీళ్ళు గడ్డపారబడి తవ్వేదేం లేదు. ఇచ్చిన కరెంటు కూడా ఇచ్చే చేతగాని అసమర్థ ప్రభుత్వం ఉన్నది. మిషన్ భగీరథ మంచినీళ్లు ఎంత బ్రహ్మాండంగా పట్టణాలలో ఒక్క రూపాయికి తీసుకొని నల్లా కనెక్షన్ ఇచ్చి, గ్రామాలలో అయితే రూపాయి కూడా లేకుండా మీకు అందరికీ అన్ని ఇళ్ళ నల్లాలు పెట్టించి ఎంత మంచిగా మంచినీళ్ళు వచ్చినాయి, ఎంత బ్రహ్మాండంగా వచ్చినాయి. మరి ఈ రోజు ఆ నీళ్ళు ఎక్కడికి పోయినాయి? ఏమైనా ఎందుకు మాయమైతా ఉన్నాయి? ఇచ్చిన కరెంటు రాదు, మంచినీళ్ళు రావు, సాగునీళ్లు రావు, పంటలు పండితే పండించుకునే పరిస్థితి లేదు. వరి పంటకు 500 బోనస్ వచ్చిందా?
బోనస్ బోగసేనా? కనీసం మద్దతు ధర వస్తుందా? తడిసిన ధాన్యం కొంటున్నారా? అన్ని రకాలుగా రైతులకు ఒక శాపం లాగా ఈ కాంగ్రెస్ పార్టీ తయారైంది. రైతుల పాలిటి శాపంగా రైతు బంధు రాదు, కరెంటు రాదు, సాగునీళ్లు రావు, పండించిన వడ్లకు ధాన్యం ధర రాదు. మరి ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం, ఎవరి కోసం పనిచేస్తున్నట్టు? దయచేసి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఆగమాగం జగన్నాథం కాదు. ముఖ్యంగా యువ సోదరులు, రైతు సోదరులు, మెదక్ ప్రాంత మేధావులు ఆలోచన చేయాలి. గోదావరి మాయమైతే, ఉన్న ఒక్క గోదావరి తమిళనాడు కర్ణాటకకు తరలిపోతే మన రాష్ట్రం గతి ఏం కావాలి? ఇన్నేళ్లు చేసుకున్న పనులన్నీ ఎటుపోవాలి? మనం కట్టుకున్న ప్రాజెక్టులన్నీ ఎక్కడికి పోవాలి? మరి మొత్తం నష్టపోదామా? మళ్ళీ బీఆర్ఎస్ని కాపాడుకొని బ్రహ్మాండంగా బీఆర్ఎస్ శక్తితోనే పోరాటం చేసి మన అస్తిత్వం కాపాడుకుందామా? మీరు ఆలోచించాలని నేను మాట్లాడుతూ ఉన్నా.